హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ నేనైతే పండు మిర్చి వెల్లుల్లి పచ్చడి అయితే చేస్తున్నాను. అందుకోసం పండినవి పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే గంజు పెట్టుకొని ఇందులో ఒక చెంచాడైతే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడైందండి. ఇందులో నేనైతే పండు మిరపకాయలను అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఈ పండు మిర్చిని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. మిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాతనే వీటిని వేసి వేయించుకోవాలి. లేకుంటే ముందుగా వేస్తే అన్నీ మాడిపోతాయండి. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మిక్సీ గిన్నెలో వేసిన తర్వాత ఈ కారానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. కొద్దిగా నేనైతే వాటర్ వేసి పట్టుకున్నాను. ఇప్పుడు దీనిని అయితే తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన అదే గంజు పెట్టుకొని ఇందులో ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులో కొన్ని ఆవాలు, అలాగే ఒక 5 వెల్లుల్లి రెబ్బలండి. ఏం వేయకూడదు తాలింపులా, ఇవే వేసుకోవాలి. ఇప్పుడైతే ఆవాలు వెల్లుల్లి అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనమైతే మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక్కసారి చక్కగా కలిపేసుకొని గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. పచ్చడి అయితే రెడీ అయిందండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇదైతే 3 రోజులు నిలువ ఉంటుందండి. అలాగే మా పచ్చడి నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.